హలో హాయ్ నమస్కారం మిత్రులారా. అయితే లేటెస్ట్ విషయం ఏంటంటే Huzurabad M L A Padi Koushik Reddy, Jagtial M L A Sanjay Kumar, ఇక ఇద్దరి మధ్య విపరీతంగా తోపులాట, విపరీతంగా గొడవ, పోలీసులు రావడం, అరెస్టు చేయడము, ప్రెస్ మీట్ పెట్టడం, ఇది బాగా హల్చల్ అవుతుంది. నేనేమంటున్నా అంటే హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి Koushik reddy కావచ్చు, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కావచ్చు, ఇద్దరు కూడా తోడు దొంగలే. ఎవరు సొక్కం కాదు ఇక్కడ, అర్థమైందా? ఎవరు సొక్కం కాదు, ఇద్దరు కూడా తోడు దొంగలే అంటున్నా. ఈ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కొట్టుకోవడం ఏందో, దాన్ని మీడియా చూపించడం ఏందో, పోలీసులు రావడం ఏందో, అరెస్టు చేయడం ఏందో, ఇదంతా బాగా ఆలోచిస్తే కనుక మొత్తం ట్రిక్స్. మనం పాలిటిక్స్లో లేం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి ఒక విషయానికి రండి, ఇదంతా పాలిటిక్స్ కాదు, పోలిట్రిక్స్. నా పుస్తకంలో అదే చెప్పా, పోలిట్రిక్స్. నాయకులు నటన, ప్రజలు భజన. అర్థమైందా? నాయకులు నటన, ప్రజలు భజన ఒకవైపు, నాయకులు ట్రిక్స్, అర్థమైందా? ప్రేక్షకులు ఫిక్స్, వ్యవస్థ రిస్క్. It's called politics. బాగా జాగ్రత్తగా వినండి. నా వయసు ముప్పై సంవత్సరాలే, కానీ కొంచెం అనుభవంతో చెప్తున్నాను నేను. నాయకులు ఎప్పుడు ట్రిక్సే ప్లే చేస్తారు, అర్థమైందా? ప్రజలు ఎప్పుడు ఫిక్స్ అయి ఉంటాడు, ఎవడస్తాడు ఎవడిస్తాడు, ఎవడస్తాడు ఎవడిస్తాడు. ఇక వీడు ట్రిక్స్ అయి ఉంటాడు, వాళ్ళు ఫిక్స్ అయి ఉంటారు, వ్యవస్థ రిస్క్లో పడుతుంది. ఇదంతా పాలిటిక్స్ కాదు, పాలిట్రిక్స్ అని చెప్తున్నా. అరే కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన దాడి మామూలు కాదు అసలు. ఒకరి మీద ఒకరిగా దుమ్మెత్తిపోయడం. ఏ నువ్వో నువ్వు మా నాయకుని అంటావా, లేదు నువ్వు మా నాయకుని అంటావా అని ఇటు నుంచి పాడి Koushik reddy, అటు నుంచేమో సంజయ్ కుమార్. ఇక ఇద్దరు కూడా పెద్ద పెద్దగా వీళ్ళు నిజాయితీ పరులు లెక్క, వీళ్ళు అవినీతి చేయనట్టు, వీళ్ళు నిజంగా ప్రజల కొరకే పని చేసినట్టు ఇక బిల్డప్లు. ఏం ఎమ్మెల్యేలు అర్థం కాదు. ఎమ్మెల్యేలు ఎవరు ఎందుకు గెలిపించాం మనం? మిత్రులారా బాగా గమనించండి, ఒక ఎమ్మెల్యేని మనం ఎందుకు గెలిపిస్తాం? ఎమ్మెల్యేని ఎందుకు గెలిపిస్తాం? ఏదైనా ప్రజలకు సంబంధించిన అవసరాలు ఉంటే దాన్ని వెంటనే ఏం చేయాలంటే ఇక ప్రజల కొరకు పని చేయాలి అని మనం ఏం చేస్తాం, ఎమ్మెల్యేని గెలిపిస్తాం. మరి వీళ్ళు నిజంగా ఏం చేస్తారు? మరి గెలిచిన ఎమ్మెల్యే మనం వేద్దాం ఇటు. ఎవరు? పాడి Koushik reddy. తిట్టుకోండి, పాడి Koushik reddy ఒకవైపు, సంజయ్ కుమార్ ఒకవైపు. ఓకేనా? కొంచెం ఇది దొడ్డు దొడ్డు కనిపిస్తుంది, కొంచెం సన్న వేద్దాం. రైట్, ఓకే, ఓకేనా? సంజయ్ కుమార్ ఒకవైపు, పాడి కౌశిక్ ఒకవైపు. ఇప్పుడు ఈయన ఎక్కడి నుంచి గెలిచి? హుజూరాబాద్. ఓకేనా? హుజూరాబాద్ గెలిచిండు. ఈయన ఎక్కడి నుంచి గెలిచింది? జగిత్యాల. వీళ్ళిద్దరు ఎందుకు తోడు దొంగలు అని నేను అంటున్నంటే, ఇద్దరు కూడా ఈ పాడి Koushik reddy కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఏ పార్టీ ఉండే మీకు తెలుసు, ఏ కాంగ్రెస్ ఉండే. కాంగ్రెస్ నుండి అప్పట్లోనే ఈటెల రాజేందర్ మీద పోటీ చేసిండు, ఓడిపోయిండు. ఓకేనా? ఈటెల రాజేందర్ పోటీ చేసి ఓడిపోయిండు. ఏ పార్టీ ఉండే గమనించండి, కాంగ్రెస్ పార్టీ ఉండే. నేను చరిత్ర చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఉండే. ఓకేనా? ఓడిపోయిండు. ఆ తర్వాత మళ్ళీ ఎట్లా అయింది, బీఆర్ఎస్ వచ్చిండు, ఎమ్మెల్సీ కోర్టులో వచ్చింది. తర్వాత ఈటెల రాజేందర్ పైన గెలిచిండు. మొత్తానికైతే కవర్లలో డబ్బులు పంపిండు. ఆ ఈటెల రాజేందర్ ఆరు వేలు పంపితే ఈయన పదివేలు పంపించుడు. ఏదైనా ఓటు నోటు రాజకీయాలు ఇవంతా. ఈయన డబ్బులు ఎక్కువ పంపించిండు, అయితే గెలిచిండు ఎట్లున్నా. ఇది ఈయన చరిత్ర. సంజయ్ కుమార్ ఏమో గతంలో ఈ బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఒకటే కాబట్టి ఇక ఈయన ఏం చేసిండంటే గెలిచిండు, ఈయన కూడా బీఆర్ఎస్ నుండి గెలిచిండు. ఎక్కడ జంప్ అయిండు? కాంగ్రెస్ జంప్ అయిండు. ఓకే, ఇప్పుడు కాంగ్రెస్లో కొనసాగుతాడు. ఇది వీళ్ళ చరిత్రను చూస్తుంటా. అంటే ఇప్పుడు Padi koushik reddy ఏమంటానంటే, ఏ అసలు గొడవ ఎక్కడ మొదలైందంటే నువ్వు ఏ పార్టీ అన్నాడట. ఎవరిని? Padi Koushik Reddy Sanjay Kumar, నువ్వు ఏ పార్టీ అన్నాడు అన్న ఉద్దేశం ఏంటంటే, నువ్వు బీఆర్ఎస్ నుండి గెలిచి నువ్వు కాంగ్రెస్లో జంప్ అయినావు కదా, అసలు నీది ఏ పార్టీ అన్నాడు. వాస్తవానికి ఏ పార్టీ? వాస్తవానికి అది కాంగ్రెస్ పార్టీ, ఆయనది ఆయనది కాంగ్రెస్ పార్టీ. కానీ బీఆర్ఎస్లో గెలిచినావు, రాజీనామా చేయకుండా నువ్వు దేంట్లో పోయినావు? కాంగ్రెస్లో జంప్ అయినావు. నీది ఏ పార్టీ బై? కేసీఆర్ వేసిన భిక్షం, కేసీఆర్ నీకు భిక్షం వేస్తే నువ్వు ఇప్పుడు భిక్షంతో బాగా ఎదిగి బాగా డబ్బులు సంపాదించండి, అమ్ముడు పోయి నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావు, ఖబర్దార్ కొడక అని చెప్పేసి ఇక గల్లబట్టడము దాడి చేయడము జరిగిందని ఇక మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇదేమో ఈయన అంటాడు. ఇప్పుడు ఈయన ఏమంటాడు? ఈ విషయంలో చాలామంది balmoori venkat కావచ్చు, కొందరు స్పందించారు. ఏ Padi koushik reddy, నువ్వే పార్టీ బై, నీ చరిత్ర ఏంది? నువ్వు దేంట్లో పని చేసినావు? నువ్వు ముందు ఎక్కడున్నావు చెప్పు. రెండు వేల పద్దెనిమిది నీ చరిత్ర ఏంది? రెండు వేల పదహారు పదిహేను పదిహేడు దేంట్లో ఉన్నావు? దేంట్లో పని చేసినావు? ఎవరి దగ్గర అడుక్కున్నావు? నీ చరిత్ర ఏంది భయ్? నువ్వు ఎక్కడున్నావు? నువ్వు కాంగ్రెస్ పార్టీ కాదా? నువ్వు కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్కి, బీఆర్ఎస్లో అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు. అప్పట్లో టీఆర్ఎస్లో పార్టీలో కొనసాగుతున్న ఈటెల రాజేందర్ గారి మీద పోటీ చేసినావు. నేను కుక్కలకు డేకలను ఓడిపోయావు. నువ్వే పార్టీ అప్పుడు? కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అతని అప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఇతను అప్పుడు బీఆర్ఎస్ పార్టీ. డ్రామా అర్థమైందా? రెండు వేల పద్దెనిమిదిలో ఇతనే పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇతనే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు ఇతనే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. సంజయ్ ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ. అంటే ఏమైంది చెప్పు? ఇద్దరు ఇద్దరేం సొక్కమా? ఇద్దరేం సొక్కమా? ఎవరికి ఏం నీతులు నేర్పిస్తాను? పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడతాను ఎవరు? Padi Koushik Reddy. ఇక నీ పార్టీ ఫిరాయింపులు మాట్లాడాలా మేము? కే గతంలో కే కాంగ్రెస్ హయాంలో మీరు బీఆర్ఎస్ పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేని కొనుగోలు చేయలేదా? వీళ్ళు జంప్ అయినప్పుడు మీరేం నోరు మదిపలేంటి మరి? నువ్వు నీకే దిక్కులేదు. ఇప్పుడు ఈ Sanjay kumar కూడా ఇప్పుడు వీళ్ళు నిల నిలదీస్తాను. ఏమని నిలదీస్తాను? రైతులకు రావాల్సిన, గమనించండి, ఏమని నిలదీస్తాను వీళ్ళు? రైతులకు రావాల్సిన, రైతులకు అసలు రుణమాఫీ జరగలేదు రెండు లక్షలు, అది ఏమైందని నిలదీసిండు Koushik reddy. తర్వాత సంజయ్ ఏమని నిలదీసి అంటే పదిహేను వేలు అని చెప్పిండు కదా, మరి ఇప్పుడు పన్నెండు వేలు ఎట్లా ఇస్తారు? మహిళలకు ఉచిత ప్రయాణాలు నాలుగు ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు కదా, డిక్లరేషన్లు బాగానే పెట్టిండు కదా, మరి ఏమైంది, ఏం నెరవేరుస్తలేరేంది అని బాగా విమర్శ చేసిండు. ఇది సూరన్నగా నేను విమర్శ చేస్తున్నా, మనతో రఘు విమర్శ చేస్తాడు, అందరూ మైపాల్ యాదవ్ కావచ్చు, ఆర్జీవీ మీడియా రాఘవేంద్ర కావచ్చు, ఇలా చెప్పుకుంటే ప్రధానమైన పత్రికలు కావచ్చు, చాలామంది విమర్శ చేస్తాను. విమర్శ అంటే దేని కొరకు? నిజమే, నాలుగు వందల రకాల హామీలు ఇచ్చిళ్ళు, ప్రజా ఫేస్టులు పెట్టిండ్రు, మరి ఏం చేస్తాను కాంగ్రెస్ పార్టీ గడ్డి వీక్తానని ఎవరైనా బరాబర్ ప్రశ్నిస్తారు. బుద్ధున్నోడు, దిల్లున్నోడు, దిమాకున్నోడు ప్రశ్నిస్తాడు. ఆయన అదే అంటాడు ప్రెస్ మీట్లు వచ్చి, మేము ప్రశ్నిస్తాం భయ్, దానికి సమాధానం చెప్పుకోలేక నువ్వే పాట అని అడిగినా, ఎవరు నువ్వే పాట సార్, కోపం వచ్చి అన్నాడు. దాంతో ఇద్దరమే వాగ్దానం జరిగింది. కేసీఆర్ వేసిన భిక్ష అని అంటాడు. పాడి కౌశిక్ రెడ్డికి నేను సూటి ప్రశ్నిస్తున్నా, కేసీఆర్ హయాంలో ఏం జరిగింది అభివృద్ధి? కేసీఆర్ హయాంలో ఏమైనా అభివృద్ధి జరిగింది తెలంగాణ రాష్ట్రంలో? అదే దోపిడీ, అదే కల్వకుంట్ల కుటుంబం మీద పాలి, అదే కల్వకుంట్ల కుటుంబ పాలన, అదే భూదందాలు, అవే భూ స్కాములు, అవే పథకాలు, దాంట్లో మళ్ళీ స్కాములు. కేసీఆర్ ఏం మంచిగా పరిపాలించిండా? ఏం పరిపాలించిండు? బొంగేం కాదు. కేసీఆర్ మంచిగా పరిపాలించి, ఇక రేవంత్ రెడ్డి మంచిగా పరిపాలిస్తారు. మీరు మీరు కొట్టుకుంటారు, అర్థమైందా? రేపు మళ్ళీ మీరు మీరు కలుస్తారు, అప్పుడు మేము ఎవరు బద్నాం మేమవుతాం. మిత్రులారా, నేను గమనించండి, సూరన్న అనే వ్యక్తి ఏ పార్టీకి అనుకూలంగా కావచ్చు, వ్యతిరేకంగా మాట్లాడు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు బరాబర్. ఇక్కడ జరిగేది ఏంటంటే వాస్తవానికి ఇప్పుడు ఈయన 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 తిరుగుడు, ఈయన ఈయన తిరుగుడు, ఈయన ఈయన పై ఆయన ఈయన పై లేచుడు, ఇది గొడవలు గొడవలు మొత్తం గొడవలు. ఇక ఇదే వార్త రెండు రోజులు హల్చలిగా ఏ తమ్ముళ్ళు మాత్రం విపరీతంగా క్రియేటర్స్ పెట్టుకుంటారు ఇక యూట్యూబ్ వాళ్ళు. అదే పని ఇక. ఎవరు ఎవరిని కొట్టిండ్రు, వీళ్ళకు సమాజమే పట్టింపు లేదు. కౌశిక్ రెడ్డికైనా సంజయ్ అయినా ఏనాడు కూడా గమనించండి, నేను మళ్ళీ క్లియర్ చాట్ చేస్తున్నా, ఏనాడు కూడా సంజయ్ సంజయ్ అయినా కౌశిక్ రెడ్డి అయినా ఓకేనా, ఏనాడు కూడా గాంధీ హాస్పిటల్లో వెళ్ళేసి అక్కడ దవాఖాన్ల పరిస్థితి ఏంది, ఆ పేషెంట్ల పరిస్థితి ఎప్పుడు చూడరు, ఓకేనా. ఏనాడు కూడా ఒక స్కూల్కు వెళ్ళేసి ఆ స్కూల్లో మూ మూత్రం పోయడానికి ఉన్నాయా, బాత్రూమ్ ఉన్నాయా అవి చూడరు. ఎప్పుడు కూడా ప్రజలకు రోడ్లు ఉన్నాయా, లేకుంటే రవాణా పరంగా ఇబ్బంది అవుతుందా, ఇవి పట్టించుకోరు. ఇలా చెప్పుకుంటే వందల కొద్ది సమస్యలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, ఇవి పట్టించుకోరు. ఎప్పుడైనా వీళ్ళకి ఒకటే కావాలి, కేసీఆర్ పది సంవత్సరాలు ఏం చేసిండని సంజయ్ కుమార్ అనడం, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి చేసినా నువ్వు అనడం, మీరు మీరు అనుకోవడం కాదురా భయ్, సారీ I'm sorry చెప్తున్నా, మీరు మీరు గెలిచిన నాయకులే కావచ్చు, కానీ కోపమాస్ అన్నా కూడా ఇద్దరిని ఉతికారాలని అనిపిస్తాను నాకు. మీరు మీరు కొట్టుకోవడం కాదు వాస్తవానికి. ఈ సమాజంలో పేద ప్రజలకు అన్యాయం ఎందుకు జరగట్లేదు? ఇగో ఇట్లా ఇట్లా కీరోలు తీయండి. మీరు ఏం చేస్తాను? మీ రాజకీయ నాయకుడు మీ కేటీఆర్ అంటే కే కేసీఆర్ అంటే నీకు అంత కోపం వస్తుంది, అర్థమైందా? Padi koushik reddy కబడ్దా చెప్తున్నా, కేసీఆర్ అంటే నీకు అంత కోపం వస్తుందా? మరి కేసీఆర్ పది సంవత్సరాలు మాతో ఆడుకున్నాడు, పది సంవత్సరాలు నిరుద్యోగులు బతుకుని ఆగం చేసిండు, పది సంవత్సరాలు ఉద్యోగాలు ఇవ్వలేక ఆగం చేసిండు, ఇంటిని నల్లడి అని చెప్పిండు, మిషన్ భగీరథ అని చెప్పిండు. ఈ పది సంవత్సరాలు కలవకుండా కుటుంబాన్నే మా కుటుంబానికే సీఎం లెక్క కుటుంబంలో ఉన్న వాళ్ళకి పదవులు ఇచ్చుకుంటూ మా బతుకులు ఆగం చేసిండు. మా కోపం రాదా? కోపం రాదా? బరాబర్ వస్తాయి కదా. కాంగ్రెస్ ఈ ఫోర్ హామీలు అంటున్నావు కదా, మరి మీ మీ హా మీ అయ్యా హామీ మీ ఎవరైతే నువ్వు దేవుడుగా కొలుస్తున్నావో కేసీఆర్ హయాంలో ఏం జరిగింది తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ఏం జరిగింది చెప్పండి? ఎక్కడో ఎక్కడో హైదరాబాద్లో కొన్ని కొన్ని పరిసర ప్రాంతాల్లో సిద్దిపేటలో జరిగింది, గజ్వేల్లో జరిగింది, కొన్ని కొన్ని కాన్స్టిట్యూన్సీలో అభివృద్ధి సరిపోయిందా? Huzurabad లో కూడా అభివృద్ధి జరిగింది. ఎందుకు? అక్కడ ఈటెల రాజేందర్ బీఆర్ఎస్ ఉండే కాబట్టి, వైద్య శాఖ మంత్రిగా పనిచేసింది కాబట్టి అక్కడ అభివృద్ధి కనిపించింది.
మరి మిగతా మిగతా నియోజకవర్గాల పరిస్థితి ఏంది? నిజామాబాద్లో ఆరూరు పరిస్థితి ఏంది? ఆదిలాబాద్లో సిరిపూర్ పరిస్థితి ఏంది? మంచిర్యాల నియోజకవర్గంలో మంచిర్యాల నియోజకవర్గం చెన్నూరు పరిస్థితి ఏంది? మారుమూల మహారాష్ట్ర బార్డర్లో ఆనుకున్న నియోజకవర్గ పరిస్థితి ఏంది? ఆగమైంది. ఎక్కడ సంక్షేమం లేదు, నీళ్లు లేవు, నిధులు లేవు, అందరు దోచుకున్నప్పుడు ఏదో నువ్వు సొక్కం లెక్క నువ్వు మళ్ళీ మాట్లాడతావు ఫోర్ ట్వంటీ హామీల గురించి. ప్రశ్నిస్తే సూరన్న ప్రశ్నించాలి, ప్రశ్నిస్తే రఘు ప్రశ్నించాలి, ప్రశ్నిస్తే ఒక మహిపాల్ ప్రశ్నించాలి, ప్రశ్నిస్తే ఒక ఆర్జీ మీడియా ప్రశ్నించాలి, ప్రశ్నిస్తే ఇలా జర్నలిస్టులు ఎవరైతే పేరు కాంచారో వాళ్ళందరినీ మీ మీ బాగుతలు బయట విప్పుతారు. అట్లా ప్రశ్నించాలి. కానీ మీరు ప్రశ్నించడానికి ఆల్ పార్టీ ఎజెండా ఒకటే మిత్రులారా గమనించండి. ఇక్కడ ఆల్ పార్టీ ఎజెండా కూడా ఒకటే, అన్ని పార్టీల ఎజెండా ఒకటే ఒకటి. వాళ్ళు మీడియా ముందు తిట్టుకోవడం, మీడియా ముందు కొట్టుకోవడం ఇది మాత్రం కనిపిస్తాం, కానీ వెనక రేపటి రోజున వాళ్ళందరూ బరాబర్ ఉంటారు. అందుకే దీన్ని పెద్దగా హైలైట్ చేయడం అవసరం లేదు, కొట్టుకొని సావని. అర్థమైందా? వీళ్ళిద్దరి బాగోతాలు. ఆయన కూడా పార్టీ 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 మారి ఇప్పుడు వేరే పార్టీ కొనసాగుతాడు, ఇప్పుడు ఈయన కూడా పార్టీ మారి ఇంకో పార్టీలో కొనసాగుతాడు. Padi Koushik Reddy పార్టీ మారిన వ్యక్తినే, సంజయ్ కుమార్ పార్టీ మారిన వ్యక్తి. వీళ్ళు ఇంకా సూ నీతి సూత్రాలు ప్రభుత్వం లెక్కల ఇక మంచిగా మాకేం సంబంధం లేదు, మేము నీతి పరులం, మేము బాగున్నామని వీళ్ళు బిల్డప్ ఇస్తాను. ఏ ఎంత ఏం ఎట్లా ఏంది ఇది చెప్పు. అందుకే గతం నేను చెప్పా, నాయకులు ఎప్పుడు ట్రిక్స్ ఎప్పుడు ఎప్పుడు ట్రిక్స్ ప్లే చేయాలని చూస్తారు మీడియా ముందుకి. ఇక ప్రేక్షకులు ఫిక్స్ అయి ఉంటారు, అరే మాకు సంబంధం లేదు భయ్, అర్ధరాత్రి అయింది, మాకు ఎవడెవడు డబ్బులు ఇస్తాడు, ఎవరికి ఓటేయాలి, ఎవడు ఎక్కువ డబ్బులు ఇచ్చిండు, ఇది ఉంటుంది. ఇంకా వ్యవస్థ రిస్క్. ఇది పాలిటిక్స్ కాదు పొలిటిక్స్ అని నేను చెప్తున్నా. సంజయ్ కుమార్ అయినా Padi Koushik reddy అయినా వ్యక్తిగతంగా మీ మీద కోపాలు కాదు, కానీ మీరనే మాటలు మీడియా ముందు మాటలు దళ కాలుతుంది, అర్థం దళ కాలుతుంది మాకు. దళ అంటే అర్థం చేసుకోండి, బూతు పదం మాట్లాడతలేం కానీ మాకు కాలుతుంది. కాంగ్రెస్ పార్టీ గొప్పతనం సంజయ్ కుమార్ నువ్వు చెప్తే మాకు కాలుతుంది, అర్థమైందా? కేసీఆర్ గొప్పతనం Padi Koushik reddy నువ్వు చెప్తే దళ కాలుతుంది మాకు, అర్థమైందా? కాలుతుంది. కాంగ్రెస్ పార్టీ గురించి నువ్వు చెప్పినా కాలుతుంది, బీఆర్ఎస్ గురించి నువ్వు చెప్పినా కాలుతుంది, రేవంత్ రెడ్డి గొప్పడు నువ్వు చెప్పినా కాలుతుంది, ఈయన కేసీఆర్ గురించి నువ్వు చెప్పినా మాకు తెలుసు. మాకు కేసీఆర్ చేసిన డ్రామాలు, కేటీఆర్ చేసిన డ్రామాలు, చేసిన స్కాములు, పెట్టిన స్కీములు, చేసిన అప్పులు, చేసిన తప్పులు అన్నీ తెలుసు మాకు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు, రెడ్ల పరిపాలన చేస్తాడు మాకు తెలుసు. ఆయన కూడా ఎంత ఎంత హామీలు ఇచ్చి ఉచిత పథకం తెలుసు, అయ్యని ఇచ్చిండు. మహిళలకు ఏం చెప్పిండో తెలుసు, వృద్ధులకు ఏమి ఇస్తానని చెప్పిండు చెప్పుడు, ఆటో డ్రైవర్లకు ఏం చేసిందో తెలుసు, మా బ్రతుకులను ఎట్లాగా చేసిందో తెలుసు, ఏటా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను ఏం చేస్తానో తెలుసు, అన్నీ తెలుసు. వాళ్ళు నువ్వు గొప్ప నీకు కూడా తనులు పడతాయి, ఇటు నీకు తనులు, మీ ఇద్దరు తనులు పడతాయి, ఇద్దరిద్దరు దొందు దొందే. మీరు మాట్లాడదు ఇక్కడ, మీరు మాట్లాడు ప్రతిపక్షం ఉన్నా అంత కొంత మాట్లాడితే బీజేపీలు మాట్లాడాలి, బీజేపీలు అయినా కూడా స్టేట్ గవర్నమెంట్ గురించి మాట్లాడాలి, సెంట్రల్ గురించి మాట్లాడద్దు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, సెంట్రల్లో మోడీ కూడా ఏం చేయట్లేదు వాస్తవానికి. ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు సెంట్రల్లో మోడీ చెప్పిండు. మాట్లాడితే ఎవరు మాట్లాడాలి? స్టేట్ రాజకీయాలు ఉన్న విషయాన్ని బీజేపీ మాట్లాడాలి, లేకపోతే మాలాంటి జర్నలిస్టులు మాట్లాడాలి. ఇక మీరు మీరు మాట్లాడుకోవడం, మీరు మీరు కొట్లాడుకోవడం ఏంది డ్రామానా?
బతుకు బతుకుతే మంచి బతకండి మరి. తెలియదా మీ దందాలు మాకు? పాడి మీ దందాలు, సంజయ్ మీ దందాలు తెలియదా? ఎట్లా ఎట్లా తెలియదా మాకు? నిజంగా మీరు ఓటుకు నోటు గెలిచిన, ఓటుకు నోటు ఓటుకు నోటు ఇవ్వకుండా గెలిచిన దమ్మున్న లీడర్ రండి సూర్యకి రండి దమ్ముడు, ఇద్దరు రండి చర్చ చేద్దాం. ఓటుకు నోటుకు ఇవ్వకు చిటిక చిటికేసి చెప్తున్నా సవాల్. ఓటుకు నోటు ఇవ్వకుండా నేను గెలిచాను, ప్రజలతో ఏకమై గెలిచాను, ప్రజలు నమ్మి ఓటు నన్ను నమ్మి ఓటేశారు. ఇగో అసలు ఒక్క రూపాయి పంచలే, బీర్లు ఇవ్వలే, బిర్యానీ పెట్టలే, గెలిచానని చెప్పి దమ్ముంటు రండి సవాల్. ఇక మీరు మీరు కొట్లాడి బంద్ చేయండి. ఇక తెలుసు మీ డ్రామా అంతా మాకు తెలుసు, ఇదంతా పాలిటిక్స్ కాదు పొలిటిక్స్ అని తెలుసు భాయ్, తెలుసు మాకు. ఇదంతా నాటకాలు, ఇదంతా నాటకాలు, గిదే సమస్య, వేరే ఏ సమస్య లేదంటే గిదే సమస్య ఉంది మీకు. ఎప్పుడైనా Koushik Reddy కొంచెం తగ్గించుకో, కొంచెం కోపం ఉంటే బాగా తగ్గించుకో, నువ్వు అంత పనికిరాదు ఉరుకులాట పరుగులాట. ఇక గొప్పలు చెప్పడం తగ్గించుకోండి. బీఆర్ఎస్ పార్టీ గురించి నువ్వు చెప్పుడు బంద్ చేయి, కాంగ్రెస్ గురించి నువ్వు చెప్పుడు బంద్ చేయి, ఆ ఇద్దరి బాగోతాలు మేము ఏం చెప్తాం ఇక నుండి కబార్దారు చెప్తున్నా, హెచ్చరిస్తా. ఇదండి ఈరోజు న్యూస్. చూస్తున్నాండి Surana T V. Thank you very much.